నమస్కారం వెల్కమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ కేరళ గురుజీ శివ నరసింహ తంత్రి గురుజీ గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు చిన్న తరచుగా దిష్టి తగులుతూ ఉంటుంది చికాక్ చేస్తూ ఉంటారు ఎవరైనా వచ్చి అరే ఎంత ముద్దుగా ఉన్నాడు పిల్లోడు అని అనగానే ఆ రోజు వెంటనే పిల్లలు చికాక్ చేసి తాగకపోవడం పాలు తాగకపోవడము అన్ఈజీగా ఫీల్ అవుతుంటారు వాళ్ళు మాటలు రాక మనకు చెప్పలేరు వాళ్ళకి ఏమి ఇబ్బంది జరుగుతుంది అనేది మనము తెలుసుకోలేము ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం రెగ్యులర్ గా పిల్లలు ఉన్నాయి ఇళ్లలో అసలు ఇవన్నీ తగలకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది గురుగారు చిన్నపిల్లలు ఏదైనా దృష్టి దోషం అనేది అంటే పిల్లలు ముద్దుకు వస్తారు తర్వాత వాళ్ళని ఎత్తుకోవాలనిపిస్తుంది ఎంత దృష్టి పడడం జరుగుతుంది అవును అలా పడ్డప్పుడు వాళ్ళకు ఒక ముళ్ళు లెక్క కూర్చుకోవడం ఉంటుంది అంత చీదర చేస్తుంటారు పిల్లలకి వాళ్ళకి ఇబ్బంది పెడుతుంటారు అన్నమాట మనకు అంత తెలియదు ఆ చిన్నపిల్లలకు దగ్గర కొన్ని అంటే మనకు ఒక మూడు సంవత్సరాలు ఏజ్ వచ్చే వరకు కూడా కొన్ని నకారత్మక శక్తులు కూడా పిల్లలకు కనపడుతుంటాయి దుష్ట శక్తులు కనపడ అంటే వాళ్ళకి ఏదైనా చెడు గాలిలో ఎంతో ఉంటుంది అనమాట వీళ్ళకి కనపడి వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు అట్లా కూడా భయపడుతుంటారు దృష్టి దోషం వల్ల కూడా ఇబ్బంది పడుతుంటారు దాని గురించి వాళ్ళు తరచు ఏడవడం ఇవన్నీ అనారోగ్యం ఇమీడేట్గా ఎందుకు కనపడతాయి అంటే బాలగ్రహ దోషాలు ఉంటాయి బాలగ్రహ దోషాలు వాళ్ళకి తాకడం వల్ల ఏదో ఒక ఒకే ఇబ్బంది పడడం దిష్టి అంటే పిల్లలు ఎత్తుకున్నది డిస్టి తాకుతాయి దాని గురించి చెప్తాను దీని గురించి చెప్తాను రెండు విధాలు చెప్తాను చేయండి బాల అరిష్ట దోషాలు పడకుండా తర్వాత దిష్టి దోషం కూడా తాగకుండా కొన్ని రెమెడీస్ ఉంటాయి చేయండి తర్వాత దిష్టి దోషం కూడా తాకింది ఆ రోజు చిన్న ఫంక్షన్ అయింది మన ఇంట్లో చాలా మంది వస్తుంటారు బర్త్డే ఫంక్షన్స్ ఏదో ఒకటి చిన్న పిల్లల ఫంక్షన్ అయితే చాలా మంది వస్తుంటారు వెళ్తుంటారు అందరూ వెళ్ళిపోయిన తర్వాత చిన్న విషయం అనమాట అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎట్లా పిల్లలు ఆ దిష్టి దోషం తోటి ఇబ్బంది పడుతుంటారు వాళ్ళకు ఒక ముందులు కూర్చున్నట్టు అనమాట వాళ్ళకి మనకి ఎట్లా ఎట్లా కూర్చుంటారు వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంటారు అట్లా ఇబ్బంది అయితే ఎడుస్తుంటారు అన్నమాట వాళ్ళకి పాలు దాపిస్తే ఉంటారు ఆ టైం ఎందుకంటే ఆ బాధ కలుగుతుంటారు వాళ్ళకి అందుకే అందులో సమయంలో ఏం చేయాలంటే వాళ్ళు ఏం చెప్పలేరు కాబట్టి ఏం చేయలేరు కాబట్టి ఆ విధంగా మనం అర్థం చేసుకుని తల్లిదండ్రులు ఎవరైనా కూడా అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత జిడిగింజలు ఎలా ఉంటాయి జిడిగింజలు పిల్లలకు ఒక ఒక రెండు జిడిగింజలు తీసుకొని యాంటీక్లోగ్గా సెవెన్ టైమ్స్ తిప్పాలి ఎడమ చేయితోటి యాంటీక్లోగ్గా సెవెన్ టైమ్స్ తిప్పేసి వారు కొంచెం దూరంలో పిల్లలు కొంచెం దూరం ఉండి వారి ముందు కాల్చాలి అంటే వారు ఒక చుక్క పడ్డ వాళ్ళకి మళ్ళీ దద్దులు వచ్చేస్తాయి కొంచెం వాళ్ళ మీద పడకుండా అవసరమైతే వాళ్ళకి వచ్చిన క్లాత్ పైన వేసేసి తల్లి ఎత్తుకుంటుంది కాబట్టి ఎత్తుకుంటుంటే కాబట్టి వాళ్ళ మీద మన ఏమన్న కొంచెం దూరంలో ఎవరో ఒకరు కాల్చేసారు క్యాండిల్ మెట్గా కాల్చొచ్చు లేకపోతే కొంచెం కాలేజీ మొత్తం కాలిపోతుంది కాల్చిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి బయట బయటపడేసిన తర్వాత పిల్లలకు కొంచెం హాట్ వాటర్ అంటే కొంచెం ఉన్నాడు వాళ్ళకి చేసి చేసేసి వాళ్ళకి వీలే ఇంట్లో వీలైతే కొంచెం సాంబ్రాన్ని పొగ చేసేస్తే ఆ రోజున్న నెగిటివ్ ఫోర్స్ అయితే తెలియపోతుంది శుద్ధి అయిపోతుంది వాళ్ళు హ్యాపీగా ఉంటారు తర్వాత మళ్ళీ బి ఎప్పుడైనా వాళ్ళకి పిల్లలకు అప్పుడు తరచుగా ఇబ్బంది పడి అది తాకకుండా బాలారిష్ట దోషాలు తాకి వాళ్ళని అనారోగ్యం ప్రాబ్లం అవుతుంటారు కాబట్టి అలా తాకకుండా ఎప్పుడో ఒకసారి ఆదివారం పుట్టిన బుధవారం సమయంలో పిల్లలకి తరచుగా ఎప్పుడైతే ఎలా చెప్పానో అలా విధంగా చేసేసి కొంచెం శుద్ధిగా వాళ్ళకి స్నానం చేయిస్తారో ఏం చేస్తారో ఆరో ధూపంగిట ధూపం ధూపంగిట వేసేసిన తర్వాత పాదరసం అని ఉంటుంది పాదరసం పాదరసంతో రెడీ అయినా ఒక చిన్న బౌల్ ఉంటుంది అంటే ఒక మనకు పూ అంటే చిన్న మామూలు పూజ ఉంటుంది అది మెడల్ చిన్నపిల్లలకి వెళ్ళాలి కడతారు మెడికల్ లో అమ్ముతారు అది కాకుండా అదే మెడికల్ షాప్ లో అంతా ఒరిజినల్ ఉండే ఉండకపోవచ్చు సరే ఒరిజినల్ ఉండవచ్చు అండి కూడా అన్ని ఉండవు మంచి కాకపోతే పూజ స్టోర్స్లలో తీసుకోండి పాదరసం పూజ బ్లాక్ కలర్ థ్రెడ్ లో మెడలేసేసి ఆ బ్లాక్ అండ్ మెడలో వేయడం వల్ల వాళ్ళకి బాల అరిష్ట దోషాలు తాకి ఇట్లా డిస్టు దోషం తాకి అనారోగ్యం తరచుగా వస్తుంటే చిన్నపిల్లలు అలా రాకుండా కొంచెం సెక్యూరిటీగా ఉంటుంది అనమాట ఓకే సెక్యూరిటీ పరంగా ఉంటుంది ఆ పిల్లలకు అలా చేయడము మనకన్నా ముఖ్యంగా ఎక్కువ జాగ్రత్త పిల్లలనే చూసుకోవాలి ముందు ఉంటే అతి అది వాళ్ళకి సంబంధించి ఏదైనా కూడా ఏది రెమిడీ అయినా ఏది అయినా కూడా మనం ఇమిడియట్గా చేస్తుంటారు వాళ్ళకి సంబంధించి అందు వాళ్ళు కూడా హ్యాపీగా అనారోగ్యంగా ఆరోగ్యవంతులుగా నిండుగా మంచి తెలుగుగా ఎదిగి దేశ పౌరు పౌరులుగా మంచి స్థాయికి వెళ్ళాలని ముందు నుంచే వాళ్ళ జాగ్రత్తగా కాపాడుతుంటారు వాళ్ళ సరే ఇలానే పిల్లలకు కూడా అవి చేస్తుంటాం చిన్నపిల్లలు ఒకప్పుడైతే మన ఇంట్లో అందరు ఉమ్మడిగా ఉంటుండే కాబట్టి ఇంట్లో ఒక పెద్ద మనుషులు ఉంటుండే వారికి అప్పుడప్పుడు చిన్నపిల్లలకు చిన్న ఉప్పు ఇప్పు అవి ఉప్పు కానీ అది కానీ తీసేస్తుండే ఇంకోటి కూడా చెప్పాలంటే నై నాటు వైద్యం లేక ఊర్లల్లో కొన్ని జిల్లడాకులల్లో అంటే చాలామంది చూస్తుంటాయి చిన్నప్పుడు చాలామంది చూస్తుంటాం కాబట్టి ఆ చిన్న జిల్లడాకులలో కొంచెం అన్నం పెట్టేసి అంటే అది కూడా చేస్తే ఇంకా మంచి అంటే చాలా నైట్ ఫోర్స్ వెళ్ళిపోతుంది పిల్లలకి ఇంకా అసలు ఏది ఉన్నా అతి శీఘ్రంగా వెళ్ళిపోతారు అన్నమాట అంటే మనం జీడి గింజతో చేసినా కూడా ఫలితం లేదు అనుకున్నప్పుడు ఇలాంటి రెమెడీ కూడా చేస్తే ఇంకా శీఘ్రంగా ఇంకేదన్నా కూడా తొందరగా వెళ్ళిపోతారు బాలరిష్ట దోషం అతి శీఘ్రంగా వెళ్ళే రెమెడీ అనమాట చాలా మంది అప్పుడు ఒకప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళు చేస్తుండే అనమాట ఇప్పుడైతే కలియుగం దగ్గర మనం ఉండాలి అది అయితే జిల్లడాకులు మొత్తం ఇట్లా లెక్క తయారీ అంటే చిన్న గిన్నె టైప్ లో తయారు చేసే అందులో కొంచెం అన్నం పెట్టేసి దీపం పిండి దీపం పెట్టేసి చిన్నపిల్లల చాక్లెట్స్ బిస్కెట్ తినేటిని కూడా అందులో పెట్టేస్తుంది పెట్టేసి ఆ దీపం పెట్టేసి వారు మీకు యాంటి క్లాక్ తిప్పడం తిప్పేసి తీసుకెళ్ళి బయట ఎక్కడైనా పడేస్తున్నాము అంటే ఆ విధంగా వాళ్ళ మీద దుష్టగ్రహ దోషాలు బాలగ్రహ దోషాలు ఏమన్నా కూడా ఆశపడి అన్నంలో ఉన్న బిస్కెట్స్ అవన్నీ ఉంటాయి చాక్లెట్స్ పిల్లలకి పిల్లలకేవి ఇష్టమన్నా తీసేసి వారి కన్నురెప్ప వారి గోరు అవన్నీ తీసి వాళ్ళు అందరూ చిన్న చిన్నపిల్లలకి చిన్న కన్నురెప్పెట్లో తీసేసి గోర్లు తీసేసి కాళ్ళకు చిన్న గోళ్ళు తీసేసి అవన్నీ తీసి దాన్ని ఇమ్మంటారు ఇంట్లో ఉంటారు కదా దాన్ని అందులో వేసేస్తే అంటే దీపం వెళుతున్నప్పుడు అన్నం పెడుతుంటుంది కదా దాన్ని తీసుకెళ్ళి అందులో వేసేసి రోడ్డు మీద అంటే జస్ట్ బయట ఎక్కడ పడేస్తే వాళ్ళ మీద ఉన్న మొత్తం టోటల్ బాల దోషాలు అన్నీ వెళ్ళిపోతున్నాయి అన్నమాట అన్నం పరంగా వెళ్ళిపోతున్నమాట చిన్న పిల్లలకు బాల దోషాలు ఏ ఉంటాయి ఆ బిస్కెట్స్ చాక్లెట్స్ అవే అనమాట అవి ఇష్టమైన అందులో పెట్టేస్తే అవి ఆ బాబు మీదకెళ్ళి పిల్లల మీదకెళ్ళి వెళ్ళి అవిట్లో ఆశపడే అవి కూడా బయటికి వెళ్తే అన్నం కూడా అన్నమాట అట్లా పిల్లలకి ఏం కాబట్టి ఉంటుంది అయిపోయిన తర్వాత ఎక్కడ సేమ్ యాస్టేస్ మళ్ళీ పిల్లలకు స్నానం చేయించడము ఇదొకటి చేయించడము ధూపం వేయడము మళ్ళీ ఇదొకటి రక్ష ఏదైనా కట్టడం ఈ రక్ష అనేది ఇక్కడ గురువుల దగ్గర రక్షిస్తుంటే కదా మళ్ళీ బాల ఇష్టాలు దోషి తాగకుండా ఈశీల్యం తాగకుండా రక్ష తెప్పించేసుకొని పిల్లలకు నడుము కట్టేస్తే కూడా బలంగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట కొంతమంది బాల ఇష్టం దొకడేస్తే మొత్తం బక్కకి చిక్కిపోయి ఎప్పుడు ఏదో వీక్నెస్గా అయిపోయి తినకపోవడము ఈడవడం ఇబ్బందిగా అనమాట ఇలా వెళ్ళిపోతే ఏంటంటే వాళ్ళు మంచి ఆరోగ్యవంతులుగా మంచిగా ఉంటారు అనమాట ఎనీ హాస్పిటల్స్కి వెళ్ళి ఎన్ని టాబ్లెట్స్ టానిక్స్ ఎన్ని వాడిని కూడా వాళ్ళ వాళ్ళకు కూడా పని చేయాలి కదా లోపల టాబ్లెట్స్ టానిక్స్ హాస్పిటల్కి వెళ్తేనే ఉంటారు ఎలాగైనా పని చేయకపోతే ఇదే ప్రాబ్లమ్ అనమాట దీనివల్ల కొన్ని గ్రహాలు ప్రాబ్లం ఉండే వల్ల బాలిష్ట దోషాలు కూడా వాళ్ళకి ఏం పని చేయక ఇబ్బంది అవుతుంది అలా అందులోంచి ఇలా చేస్తే పిల్లలకి బాగుంటుంది అని ఉంటారు అయితే ఎదిగే పిల్లలకి చిన్న పిల్లలకే కాకుండా కొంచెం పెద్దగా అయ్యే వాళ్ళకి కూడా ఇలాంటి రెమెడీస్ చేయచ్చు గురుగారు వాళ్ళకి వేరే పద్ధతులు ఉంటుంది ఇది ఇది ఒక ఐదు సంవత్సరాల వరకు బాగుంటుంది ఇది కొంచెం ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకో రకంగా ఉంటుంది అది వేరే విషయం ఇది ఐదు సంవత్సరాలు పిల్లలకి అయితే ఇలాంటి రెమెడీస్ ఉపయోగపడతాయి ఓకే చాలా మంచి రెమిడీ తెలియజేశారు గురువు ధన్యవాదాలు సంక్షేణం శిక్ష సంక్షేణం